హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ ఆకు ఇలా చేస్తే తినను అన్నవారు కూడా ఈ ఆకు తింటారండి. ఇదేనండి మునగాకు, మన గార్డెన్లోదే ఈ చెట్టు. ఈ మునగాకు ఇట్లా కోసుకుని జల్లెడ బుట్టలో వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కందిపప్పు నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి రెండు గ్లాసులు నీళ్లు పోసి ఇందులో చిన్న స్పూన్ పసుపు, ఒక పెద్ద స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం వేసి ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి అండి, చూపిస్తున్నంత చింతపండు, రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. నేను కుక్కర్లో పెడుతున్నాను కాబట్టి ఇవన్నీ కలిపేస్తున్నానండి. అదే మీరు విడిగా చేసుకుంటే పప్పు ఉడికిన తర్వాత ఇవన్నీ కలుపుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ పోసి మునగాకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో పొట్టు తీసిన మూడు వెల్లుల్లి రెమ్మలు వేసి అంతా ఒకసారి కలుపుకుని కుక్కర్కి మూత పెట్టి మూడు లేక నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువైనా కానీ పేస్ట్ లాగా అయిపోతుంది, అంత బాగుండదు. మునగాకు తినటం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయండి. అలాగే ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్కి కూడా ఈ ఆకు చాలా మంచిదండి. చూడండి, నాలుగు విజిల్స్ తర్వాత మరీ మెత్తగా కాకోకుండా ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి తురుము వేస్తే. మరీ మెత్తగా కాకోకుండా ఇలా పప్పు మెదుపుకోవాలండి. ఇప్పుడు ఈ మెదుపుకున్న పప్పులో పోపు వేసుకోవాలి. పోపుకు సరిపడ్డా ఆయిల్ పోసి పొట్టు తీసి కచ్చపచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయలు ఒక ఐదు వేసానండి. ఇందులో జీలకర్ర, ఆవాలు ఈ చిటపట మన్న తర్వాత నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. పప్పులో ఎండుమిర్చి చాలా బాగుంటుంది. లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు మన గార్డెన్లోదే. చిన్న స్పూను ఇంగు వేయండి. పోపులో ఇంగు వేస్తే బాగుంటుంది. ఇప్పుడు కలర్ మారిన తర్వాత ఇది పప్పులో వేసేసుకోవటమేనండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ ఆకు ఏదో ఒక రూపాన మనం తీసుకోవాలండి. చపాతీలో అయినా సరే, మనం కలుపుకునే చపాతీ పిండిలో అయినా సరే ఈ ఆకు కలుపుకుని చపాతీలు చేసుకోవచ్చు. ఇలా పప్పులో వేసుకోవచ్చు. ఈ మునగాకుతోటి నేను వడలు కూడా చేశానండి, మన ఛానల్లో ఉంది, చూడని వారు ఎవరన్నా ఉంటే చూడండి. ఈ మునగాకు పప్పు రెసిపీ మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank.